పార్వతీదేవి దక్షుడు చేసినటువంటి మహాయజ్ఞంలోనే తన తండ్రి చేసినటువంటి అవమానం భరించలేక ఆ యజ్ఞంలోనే దూకి ఆత్మాహుతి చేసుకున్నటువంటి ఘటన అయితే మనకు తెలిసిన విషయమే. ఈ నేపథ్యంలో అయితే విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో దేవి ఉన్నటువంటి శరీరాన్ని అయితే ముక్క ముక్కలు చేసినటువంటి పరిస్థితుల కారణంగా పద్దెనిమిది ప్రాంతాల్లో శక్తి పద్దెనిమిది ఈ అవయవాలు అనేవి పడడం జరిగింది. ఈ పద్దెనిమిది కూడా శక్తి పీఠాలుగా పునరుద్ధరించబడినటువంటి సంఘటన. అయితే భారతదేశంలో పద్దెనిమిది శక్తి పీఠాలు ఉన్నాయి. ఒకటో ఏదైతే పిడుదుల భాగం పడినటువంటి ప్లేస్ ఏదైతే ఉందో అది పిఠాపురంలో పురుహూతికాదేవి అమ్మవారి ఆలయంగా అభివర్ణించబడతా ఉంది. అయితే ప్రస్తుతానికి మనం పిఠాపురం నియోజకవర్గంలో పిఠాపురంలో ఉన్నటువంటి పురుహూతికాదేవి అమ్మవారి ఆలయంలో అయితే ఉన్నాము. ఈ అమ్మవారి తాలూకా ప్రాశస్త్యం, అసలు ఆ చరిత్ర ఏంటనేది ఈ పూజారిని అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. గురుగారు నమస్తే అండి. అయితే పద్దెనిమిది శక్తి పీఠాల్లో ఇది ఒక శక్తిపీఠంగా అభివర్ణించబడింది. అసలు దీని ప్రాముఖ్యత ఏంటి, చరిత్ర ఏంటి, విషయ ప్రాశస్త్యం ఏంటి?
అష్టాదశ శక్తి పీఠాలలో పదో పీఠమైన పురుహూతిక అమ్మవారి మూల ఆలయం ఇది. మూల అని ఎందుకు ఉపయోగించామంటే కొత్త, పాత, పెద్దదా, చిన్నదా ఇవన్నీ పక్కన పెడితే మూలము. అయితే ఇంత చిన్న ఆలయం ఉంది, ఇది శక్తిపీఠమా అని ఒక సందేహం వస్తే, రెండో సందేహం అక్కడ వేరే చోట కూడా ఈ పురుహూతిక అమ్మవారి పేరుతో ఉంది, అక్కడ ఇక్కడ అని రెండు సందేహాలు వస్తాయి. అయితే మన చరిత్ర శాసనాల ఆధారితంగా చూసుకుంటే ఒక ఐదు వందల సంవత్సరాల క్రితం వరకు కూడా చాలా భవ్యమైన మందిరం ఉండేదట ఇక్కడ. అక్కడ పరమేశ్వరుడు ఆలయం, ఇక్కడ అమ్మవారి ఆలయం. అయితే ఇలా దండయాత్రల వల్ల కూలగొట్టబడిందా, భూకంపం ఉప్పెన, సునామీ ఇలాంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల అయినా డ్యామేజ్ అయిందా తెలియదు, కానీ చాలా సంవత్సరాలు ఆలయం డ్యామేజ్ జరిగి భూమిలో ఉండిపోయిందట అసలు విగ్రహం. ఆవిడ చెక్క విగ్రహం పైన వెండి తొడుగు వేశారు, దానికి కూడా వివరణిస్తాను నేను. అయితే ఐదు వందల సంవత్సరాల క్రితం డిజిమోడల్ అయింది అంటే అంత క్రితం ఎప్పటిది? మనం మనం ఒక ఆలయం యొక్క కాల నిర్ధారణ చేయడానికి మూడు ప్రమాణాలు తీసుకుంటాం. ఒకటిది పౌరాణిక నేపథ్యం, రెండు చారిత్రక ఆధారాలు, మూడు ఆర్కియాలజికల్ గైడ్ లైన్స్. మొట్టమొదట పౌరాణిక నేపథ్యం చూసుకుందాం. ఈ శక్తిపీఠాలు పార్వతీదేవి నాటివి కాదు, పార్వతీదేవి కంటే ముందు సతీదేవి కాలం నాటివి. మీ ద్వారా చాలా మందికి తెలియపరుస్తున్నాను. చాలా మంది దరిదాపు ఎయిటీ పర్సెంట్ యూట్యూబ్ ఛానల్స్ లో కొంతమంది ప్రవచనకర్తలు కూడా పార్వతీదేవి శరీర భాగాలనే పెడుతున్నారు. అది చాలా తప్పు. సతీదేవి ఆ కాలం అంటే సృష్టి ఆదిలో కృతయుగంలో కూడా పార్వతీ పరమేశ్వరులుగానే వర్ణన జరిగింది, కానీ సతీ పరమే పరమేశ్వరుడిగా ఎక్కడా వర్ణన జరగలేదు. అంటే సృష్టి ఆదిలో ఏర్పడ్డ పీఠాలు. శక్తి విభజన జరిగింది పార్వతీదేవ సతీదేవ అనే బదులు శక్తికి రూపం లేదు, శక్తి లేనిదే సృష్టి లేదు. ఇన్ని లక్షల కోట్ల గెలాక్సీలు రన్ అవుతాయంటే అంటే of the power of the God.
రకరకాల రూపాలు విభజించాడు. మనం మానవులం కాబట్టి శరీర భాగాలు మనం చెప్పుకుంటాం. కరెంట్ ఉంది, మనకు తెలిసిన ఉదాహరణ చెప్తాను. లైట్ వెలిగిస్తుంది, ఫ్యాన్ గాలిస్తుంది, టీవీలో పాటలు వస్తాయి, టేప్ రికార్డులో పాటలు వస్తాయి, మిక్సీ పప్పు ఆడుతుంది, గ్రైండర్ పిండి ఆడుతుంది, ఇవన్నింటినీ నడిపే కరెంటు తెలియదు. అదే శక్తి స్వరూపిణి ఆవిడే. అదే హిందూ ధర్మంలో చెప్పబడింది. ఆ శక్తి ద్వారానే ఈ ఈ సమస్త ప్రాణికోటి ఇన్ని లక్షల కోట్ల గెలాక్సీలు ఆ శక్తికి అనుసంధానంగానే నడుస్తున్నాయి. రెండు ఆర్కియాలజికల్ గైడ్ లైన్స్ అని చెప్పాను. ఏడెనిమిది వందల ఏళ్ల క్రితం, ఇంకా చెప్పాలంటే ఇతర మతస్థుల దండయాత్రలకు ముందు భారతదేశంలో చెక్క విగ్రహాలే ఎక్కువ ఉండేవి, రాతి విగ్రహాలు ఉండేవి కాదు. ఆ విగ్రహం చెక్కే. మీరు చూడండి, కంచి, అత్తి చెట్టు, పూరి, ఒక రకం వేప, చాలా ప్రధాన ఆలయాలు చెక్కవే ఉంటాయి. తర్వాత దండయాత్రల నుంచి తప్పించుకుందుకు బలంగా ఉండాలని జీవశిలను వెతికి శిలా విగ్రహాలుగా మారారు. అంటే ఆ రకంగా కూడా చెక్క విగ్రహం కూడా చాలా ప్రాచీనమైంది. చారిత్రక ఆధారాల ప్రకారం క్రీస్తు పూర్వం ఎనిమిదో శతాబ్దిలో పిష్టపురము అన్నట్టు మనకి చరిత్ర ఉంది. యాజ్ ఫర్ మోడర్న్ హిస్టరీ పిష్టపురము అనడానికి పృష్ఠ భాగము, ఈ భాగం పడింది కాబట్టి ఆ పేరు వచ్చింది. తర్వాత పీఠపురము, పీఠికాపురం, పిఠాపురంగా రూపాంతరం చెందింది. ఏ పేరైనా సరే ఈ ఆలయాన్ని బట్టి వచ్చింది. పద్దెనిమిది పీఠాలలో ఆ ప్రాంతానికి, అంటే ఆ గ్రామానికో ఆ పట్టణానికో ఆ పీఠాన్ని బట్టి పేరు వచ్చింది కూడా ఇదే. సంఖ్యాపరంగా మధ్యది, శరీర భాగాలలో కూడా మధ్యది. కేంద్ర నాడీ మండలం ఇక్కడ ఉంటుందండి, కుండలిని స్థానం ఇక్కడ ఉంటుంది. మేము ఇదేం కుండలిని నమ్మను, నేను డాక్టర్ని సైంటిస్ట్ అన్నాడు అనుకోండి, చేతికి ఆపరేషన్ చేయాలంటే అనస్థీషియా ఇక్కడ ఇస్తారు. ఇక్కడ నుంచి నరాల సిస్టమ్ ప్రారంభం అవుతుంది. ఇది మూలస్థానం. జియోలాజికల్ ఆర్డర్ ప్రకారం కూడా శ్రీలంక నుంచి కాశ్మీర్ దాకా చూసుకుంటే ఆ రకంగా కూడా సంఖ్యాపరంగా మధ్యది, జాగ్రఫీ పరంగా మధ్యది, శరీర భాగాల పరంగా మధ్యది. అలాంటి ఆలయం మరి ఎందుకు కూలగొట్టబడిందో, దండయాత్రల వల్ల అయి ఉండొచ్చు, భూకంపం ఉప్పెన సునామీ లాంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల అయి ఉండొచ్చు. చాలా కాలం భూమిలో ఉన్న తర్వాత మళ్ళా తీసి ఆ విగ్రహాన్ని చాలా ప్రయత్నాలు చేశారు, కానీ ఎందుకో కట్టలేకపోయారు. శక్తిపీఠం అనేసరికి ఏదో భయం, ఎలా కట్టాలి, ఏ వాస్తు కట్టాలి అనేటువంటి సందేహాలు. మనం ఒక దీపం పెట్టాలంటేనే సందేహాలు ఉంటాయి. ఇటు పెట్టాలా, అటు పెట్టాలా, మూడొత్తులు వేయాలా, కొబ్బరి నూనె వేయాలా, నువ్వుల నూనె వేయాలా, ఇన్ని సందేహాలు ఉంటాయి. ఒక శక్తిపీఠ నిర్మాణం చేయాలంటే ఎన్ని సందేహాలు ఉంటాయి. ఇలా పడమట ముఖంగా ఇలాగే ఉంచాలా, తూర్పుగా పెట్టాలా, పరమేశ్వరుని పెట్టాలా, పరమేశ్వరుని పెడితే ఏ పేరుతో పెట్టాలి. అన్నిటికంటే ప్రధాన సందేహం పీఠ భాగము అంటే హిప్సి, కూర్చునే స్థానం, అది బయటికి కనిపించని భాగం కాబట్టే అప్పుడు భూమిలోకి వెళ్ళిపోయిందని ఇప్పటికి కూడా అందరూ నమ్ముతారు. సువర్ణమయమైన ఆలయం భూమిలో ఉంది, ఆ భాగం కూడా బహిర్గత ప్రదేశం కాదు కాబట్టి భూమిలోనే ఉంటుంది అనేటువంటి ఆ నానుడు కూడా ఉంది. అలాంటి ఆలయం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇంక నిర్మాణం చేసుకోలేదని వేరే చోట కట్టడం జరిగింది. మీ ముఖంగా ఇంకోటి కూడా చెప్తాను, దరిదాపు ఎక్కడా కూడా పరమేశ్వరుడు అమ్మవారు కలిపి ఉండరు. ఒక శ్రీశైలం ద్రాక్షారంలో కలిపి ఉన్న అవి కూడా మరి విడివిడిగా ఆరాధన జరుగుతుందంటారు శ్రీశైలంలో. దాని గురించి నాకు పూర్తిగా తెలియదు, కానీ తక్కిన అన్ని చోట్ల కూడా శివాలయానికి కొంచెం దూరంలోనే ఉంటుంది. ఎందుకంటే ఈ పీఠాలు పార్వతీదేవి నాయుడు కాదు సతీదేవి నాయుడు అని చెప్పాను కదా, ఆయన మాట కాదని బయటకు వచ్చినందువల్ల మళ్ళా ఆ రూపంతో ఆయన దగ్గరికి వెళ్ళలేదు. పార్వతీదేవిగా వెళ్ళింది కానీ సతీదేవిగా వెళ్ళనందువల్ల అంతర్లీనంగా ఆవిడలోనే పరమేశ్వరుడు ఉంటాడు. పిఠాపురం పాత బస్ స్టాండ్లో శిష్టకరణాల వీధిలో వేయించేసి ఉన్నటువంటి ఈ మహామహిమాన్వితమైనటువంటి శక్తి పీఠం దేశంలోనే చాలా ప్రసిద్ధమైనది. చిన్నదా పెద్దదా అన్నది పక్కన పెడితే ఆ శక్తి నిక్షిప్తమైనటువంటి స్థానము. ఆ అమ్మవారిని దర్శించుకుని న్యాయబద్ధమైన ధర్మబద్ధమైన ఏ కోరిక కోరినా ఆవిడ అనుగ్రహం ఉంటుంది అని మీ ద్వారా అందరికీ తెలియపరుస్తున్నాను. ఓం నమో పురుహూతిక మాత్రే నమః.
అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ఈ పురుహూతిక దేవి ఆలయం అయితే ఏదైతే ఉందో, ఇప్పుడు ఇది కర్ణాల వీధిలో ఉన్నట్టుగా మీరు చెప్తున్నారు. అయితే ఇది ఆలయం ఇంకొక ఆలయంగా కూడా ఉంది. ఇది ఏది ఆ శాశ్వతమైన ఆలయం అంటే చరిత్ర కలిగినటువంటి ఆలయం?
అది మీరు అడిగిన ప్రశ్న చాలా క్లిష్టమైనది. బయట ఉన్న వ్యక్తులు చెప్పడం వేరు, ఈ స్థానంలో ఉన్నది నేను చెప్పడం వేరు. నిర్మాణం జరిగిందా లేదా అన్నదానికి మీకు వేరే ప్రశ్న అడుగుతాను నేను. కాశీలో ఉంది పురాతన విశ్వనాథ మందిరం, చాలా పెద్ద ఆలయం, కానీ చాలా డక్కా ముక్కాలు తిని అది ఇప్పటి వరకు రీకన్స్ట్రక్ట్ చేయలేక ఈ మధ్యకాలంలో పునరుద్ధరింపబడింది. చాలా సంతోషం. అదే కాశీలో కుమారమంగళం బిర్లా గారు చాలా పెద్ద పాలరాతి మందిరాన్ని నిర్మించారు. అందులోనూ విశ్వనాథుడనే ఉంటాడు బిర్లా మందిరాన్ని, అందులో బిర్లా గారిని పూజించాం. అలా అని ఎక్కడైనా ఏ ఆలయమైనా నిర్మించవచ్చు, ఏది ప్రధానమైంది అన్న దాని గురించి చెప్పేది అది భక్తుల నిర్ణయానికి వదిలేస్తున్నాను.
శక్తిపీఠం అనగానే అష్టాదశ శక్తిపీఠాలు అనగానే ఆ అంటే ఒకే ఒక అంటే ఒకే ఒక ఆలయం అనేది ఉంటూ ఉన్నాయి. కానీ ఇక్కడికి వచ్చేపాటికి పిఠాపురం వచ్చేపాటికి ఒక రెండు ఆలయాలు మాత్రం దర్శనమిస్తున్నాయి. అయితే భక్తుల్లో అయితే చిన్నపాటి సంశయం అయితే ఉంది. అంటే ఏది అంటే మాక్సిమం ఇదే ఒరిజినల్ ఆలయం ఇక్కడే పడ్డాయి అనేది కొంతమంది వాదన, లేదు అక్కడ ఉంది అనేది కొంతమంది వాదన. అయితే దీన్ని ఏ విధంగా మనం చూడాలంటారు?
అది ఇందాకనే మీకు దీనికి క్లారిటీ ఇచ్చాను, శక్తిపీఠాలు ఎలా ఉంటాయి అన్న దాని గురించి, పరమేశ్వరుడికి ఎలా ఉంటాయి అన్న దాని గురించి. ఆ రెండు ఉన్నాయి అంటే రెండిట్లో ఏది పురాతనమైంది అన్నది కూడా భక్తులే నిర్ణయించుకుంటారు, ఏది ప్రాచీనమైంది అన్నది కూడా భక్తులే నిర్ణయించుకుంటారు.
ఉంది ఇక్కడ అది. అక్కడ కట్టింది మాకు
అది పరమేశ్వరుడి సన్నిధి, అది కూడా గయా త్రిగయల్లో ఒకటి, అందులో మొదటి గయా, అందులో పరమేశ్వర స్థానం. పిఠాపురం ఒక రకంగా కాదు, అన్ని విధాలా కూడా ఆధ్యాత్మికత పరంగా గొప్ప స్థితిలోనే ఉంది. పంచమాధవ క్షేత్రాల్లో ఒకటి, దత్త పరంపరలో మొట్టమొదటి అవతారం ఇక్కడే, శక్తిపీఠాల్లో మధ్యస్థానం ఇదే. అన్ని విధాలా ఆ ఉన్నత స్థానం అయినందువల్ల చరిత్రలో కొన్ని కొన్ని సంఘటనలు జరిగి ఉండొచ్చు, దానికి ఆ వీలును బట్టి ప్రత్యామ్నాయాలు చూసి ఉండొచ్చు, కానీ ఆ మూలస్థానం ఏది అన్నది ఆ స్థానాన్ని మనం దండం పెట్టుకోవాలి.
సో దీనికి సంబంధించి స్థానికులు కూడా ఉన్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అంటే ఈ ఆలయం అనేది రెండు ఆలయాలు ఉన్నాయి ఇక్కడ. ఏది ప్రాశస్త్యమైనటువంటి పురాతన ఆలయం ఇక్కడ?
ఇదే చెప్తారు స్వామి, ఇదే చెప్తారు. అదే తర్వాత కట్టారు అమ్మవారి గుడి. అక్కడ రాజరాజేశ్వరి అమ్మవారు ఉన్నారు శివాలయం దగ్గర. తర్వాత పురుహూతిక మాత ఆలయం వేరేగా కట్టారు. ఫస్ట్ నుంచి ఉండేది ఇది, ఈవిడే. ఇక్కడికే ఎక్కువ వస్తుంటారు, ఈవిడే బాగా నమ్మకం.
అయితే ఆలయం మరి ఈ ఆలయం చూస్తే చాలా చిన్నగా ఉంది. మరి ఈ ఆలయానికి మరి ఆ మిగతా ఆలయాలు చూస్తే చాలా ప్రాముఖ్య పొందినటువంటి ఆలయాలు.
అదేంటి మరి మంత్రి గారు చెప్పారు కదా, కట్టడానికి కొంచెం భయపడుతున్నారు శక్తి ఆలయం, అమ్మవారు కట్టొద్దన్నారు అని అనేసి అంటున్నారండి.
మరి దీన్ని
వేరే
సో ఇది చూసుకుంటే కనుక పిఠాపురంలో వెలిసినటువంటి ఈ PURUHUTHIKADEVI ఆలయం ఏదైతే ఉందో ఇది కర్ణాల వీధిలో ఉందన్నట్టుగా కూడా పురోహితులు చెప్తున్నటువంటి సంఘటన. అయితే ఇదే విధంగా ఈ PURUHUTHIKADEVI ఆలయం ఇంకోటి కూడా కన్స్ట్రక్షన్ చేశారు. అయినప్పటికీ ఏదైతే పిడుగుల భాగం పడినటువంటి ప్రాంతం ఇదేగా ఆ చారిత్రాత్మకంగా ఆర్కియాలజీ ప్రకారంగా చరిత్ర ప్రకారంగా కూడా పూజారి చెప్తున్నటువంటి విషయం అయితే ఇదే. శక్తిపీఠాలు అనే అనే దానిలో ఈ పద్దెనిమిదవ శక్తిపీఠంలో ఇది పదవ శక్తిపీఠంగా కూడా ఆయన అభివర్ణించారు. అయితే ఇదేంటంటే ఒకవేళ రీకన్స్ట్రక్షన్ చేయాలన్నా సరే శాస్త్ర ప్రమాణాలు ఇవి అందుబాటులో లేక లేకపోతే శాస్త్రీయంగా తెలియక కూడా ఆ చాలా వరకు దీన్ని ఈ ఆలయాన్ని ఇలాగే ఉంచేశారు అన్నట్టుగా కూడా అభివర్ణిస్తున్నారు. ఏదైతే ఈ pwankalyan నియోజకవర్గంలో ఈ ఏదైతే ఈ ఆధ్యాత్మిక కేంద్రంగా అలరారుతున్నటువంటి ఈ దత్తపీఠం కానీ ఈ పంచారామ క్షేత్రాలు ఏవైతే ఉన్న పంచగయాలు, అయితే ఈ శక్తిపీఠాన్ని అభివృద్ధి చేయాలని కూడా డిమాండ్ అయితే చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. So signing off ROWTHULA T V.